నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. మన ముందర యూత్ ఐకాన్ వినయ్ కుమార్ ఉన్నారు. ఇప్పుడు ఆయనతో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ. నమస్తే వినయ్ గారు.
నమస్కారం షబీర్ అన్న. చాలా రోజుల తర్వాత మళ్ళా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు మెయిన్, ఇప్పుడు ముఖ్య కారణం ఏంటంటే కలామ్స్ విజన్ 2024, దాని మీద మీతో కొన్ని తెలుసుకోవాలి, అడిగి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఇంటర్వ్యూ అనేది మేము కండక్ట్ చేశాము. మీరు అడుగుతాను వెంటనే స్పందించి మాతో పాటు మీ టైం, విలువైన టైం మాకు కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
Thank you.
First of all, ఈ కలామ్స్ విజన్ ప్రోగ్రామ్ ఎలా మొదలైంది, ఎందుకు మొదలైంది, ఏ భావనతో మీరు దీన్ని ఇంప్రూవ్మెంట్ చేయాలనుకుంటున్నారు?
కలామ్స్ విజన్ 2024 అనేది ట్యాగ్ లైన్ కాదన్న. యాక్చువల్గా కలామ్స్ విజన్ అనేది కలామ్స్ విజన్ సైంటిఫిక్ ఎక్స్పో అనేది మేము పెట్టిన పేరు. 2020లో ఈ యొక్క సైంటిఫిక్ ఎక్స్పో మేము డిజైన్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్లాట్ఫామ్ మేము మెయిన్ రీజన్ దీన్ని డిజైన్ చేయడం కారణం ఏంటి అంటే, విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని, విజ్ఞానాన్ని వెలికి తీసేదానికి ఈ యొక్క కలామ్స్ విజన్ అనే ఈ సైంటిఫిక్ ఎక్స్పో మేము ఈ ప్లాట్ఫామ్ మేము తీసుకొని రావడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్లో కార్పొరేట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ప్రతి ఒక్కరు పాల్గొనేదానికి, అందరిని ఈక్వలైజ్ చేసేదానికి, మూడు స్కూళ్ళల్లో పిల్లలు, ఇప్పుడు మధ్యతరగతి పిల్లలు ఉన్నారు, ఒక హై క్లాస్లో ఉండే వాళ్ళు ఉంటారు, పాపం ఏమీ లేని పిల్లలు కూడా ఉన్నారు. టాలెంట్ ప్రోత్సహించడానికి ఒక ప్లాట్ఫామ్ అనేది ఈక్వల్గా ఉండాలి. దాన్ని మేము ఒక ప్లాట్ఫామ్ మంచిది ఉంటే బాగుంటుంది, అది కూడా జెన్యున్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి మేము కలామ్స్ విజన్ అనే దీన్ని మేము తీసుకురావడం జరిగింది 2020లో. దాన్ని 2020లో మేము స్టార్ట్ చేసినప్పుడు దాదాపు 387 ప్రాజెక్టులు వచ్చాయి. ఈరోజు 2023 విషయానికి వస్తే దాదాపు 687కి వెళ్ళింది ప్రాజెక్ట్స్. సో
2020లో మీరు స్టార్ట్ చేశారు కలామ్స్ విజన్. ఓకే, ఈ 2020లో మీరు ఎటువంటి కొత్తగా మీరు స్టార్టింగే స్టార్ట్ చేయడము, ఒక మీరు అన్నట్టు కార్పొరేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఏకం చేయాలి, ఐక్యత పెంచాలి, మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు?
మేము సైంటిఫిక్ ఎక్స్పో థాట్ తీసుకున్నప్పుడే ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాం. వాస్తవానికి చెప్పాలంటే ఆ ప్రోగ్రామ్ చేయలేము అనేసి ఎంతో మంది హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ ప్రోగ్రామ్ అసలు సక్సెస్ కాదు అని తీసేసి పడేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఆ ప్రోగ్రామ్ తీసుకోవడమే ఒక ఫెయిల్యూర్ థాట్. సో నువ్వు అసలు తీసుకున్నావు అంటే అది ఏ విధంగా సక్సెస్ అవుతుంది అన్నప్పుడు నా నుండి చిరునవ్వుతో నేను సమాధానం చెప్పాను. ఎందుకంటే ఆ రోజు ఫెయిల్యూర్ అవుతుంది అని ఎందుకు అన్నారంటే, ఆ రోజు నేను degree first year. So degree first year student, 18 age ఉన్న ఒక పర్సన్ ఒక సైంటిఫికల్ ఎక్స్పో చేయగలడు. అది కూడా గవర్నమెంట్కి ఒక గవర్నమెంట్ చేసే ప్రాజెక్ట్ని తను ఒక్కడే చేయగలడా అనే ఒక చిన్న థాట్ వచ్చింది.
ప్రైవేట్.
అలాంటి మూమెంట్లో ఏ విధంగానే చేయాలి అనేది మన ఇంటెన్షన్. ఆ ప్రాజెక్ట్ చేయాలన్నప్పుడు ఎంతో మంది గవర్నమెంట్ టీచర్స్ కావచ్చు, ఎంతో మంది పెద్ద పెద్ద ప్రొఫెసర్స్, ఇలాంటి వాళ్ళందరూ మనకు సజెస్ట్ చేయడం జరిగింది. ఇలా వెళ్తే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని మాకు సజెస్ట్ చేసినప్పుడు ఎస్ చేయగలము, ఒక మేము 100% మాకు కాన్ఫిడెన్స్ వచ్చాక మేము ఆ ప్రాజెక్ట్ తీసుకున్నాం, చేయగలము అని 100% అనిపించింది కాబట్టి మేము ముందుకు వచ్చాం. ఆ రోజు మేము చేసినప్పుడు మేము మా ఎక్స్పెక్టేషన్ 2020లో 200 ప్రాజెక్టులు వస్తే చాలా అనుకున్నాం. అలాంటిది మేము అనుకున్న ఎక్స్పెక్టేషన్ డబుల్ ప్రాజెక్ట్స్ వచ్చాయి, 387 వచ్చాయి.
2023 మీరు సక్సెస్ అయిందని భావిస్తున్నారా? సక్సెస్ రేట్ ఎంత విధంగా వచ్చింది?
2023 అనేది 100% గ్రాండ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిందన్న. సక్సెస్ రేట్ అనడం కానీ 100% సక్సెస్ అయిందని మనం నమ్మడం బెస్ట్. ఎందుకంటే 687 ప్రాజెక్టులు మేము చేసిన 3 సంవత్సరాలు రాలేదు. 687 ప్రాజెక్ట్స్ వచ్చాయంటే సక్సెస్ అయ్యాయి కదా దాదాపు దాంట్లో
అంటే మీరు ఆ ప్రాజెక్టుల గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు కలామ్స్ విజన్ అనేది ఓన్లీ అక్కడికి వచ్చిన విద్యార్థులకు సౌకర్యంలో కానీ, ముఖ్య అతిథులకు సౌకర్యంలో కానీ, అలాంటి విషయాల్లో కూడా సక్సెస్ అయింది.
100% సక్సెస్, 100% సక్సెస్ అయ్యింది. ఎందుకంటే డే 1 విషయంలో చూసుకుందాం. డే 1 విజయవాడ నుండి ఎస్పీ కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, ఎస్పీ కమాండో చైర్మన్ మహేష్ కుమార్ గారు కావచ్చు, మన ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే వైసీపీ హయాంలో ఉన్న ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే శ్రీనాథ్ రెడ్డి గారు కావచ్చు, అలానే ఎంతో మంది ప్రముఖులు వచ్చారు, ఎమ్మెల్సీస్ వచ్చారు. డే 1 అంతా గ్రాండ్ సక్సెస్ఫుల్ గా అయింది. డే 1 ఫుడ్ కానీ, అక్కడ ఉన్న అకామిడేషన్ కావచ్చు, మేము ఇచ్చిన ప్లేసెస్ కావచ్చు, అలాట్మెంట్ కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఫైన్.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు present situation 2024, the great end of 2024, you will start the one new project, that is Kalams 2024. ఈ ప్రాజెక్ట్ని ఇంతకుముందు గతంలో చేసిన ప్రాజెక్టుల కంటే మీరు ఎలా దీన్ని ఇంకా ఉంటుంది కదా థాట్, ఇలా మనం చేసాం ఒకటి, దానికంటే the best గా చేసి చూపించాలా, ఎలా ఆ యొక్క ప్లానింగ్ ఏదన్నా ఉందా?
అవును, the best గా చేయడానికే మేము చాలా ఎఫెక్ట్స్ పెట్టాం ఉందన్న ఈసారి చాలా.
ఎన్ని ప్రాజెక్టులు అనుకుంటున్నారు? ఎలా దాన్ని మీరు ఇంకా మీరు చేసే లాస్ట్ 3 ఇయర్స్ కంటే ఇయర్ the best గా ఉండాలని ఆ ప్లానింగ్ అంటూ ఎలా అయినా ఉందా?
లాస్ట్ మేము 3 టైమ్స్ చేసిన దానికంటే ఈసారి the best అనే కంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ మేము మార్చేసాం. కలామ్స్ విజన్ 2024లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కావచ్చు, ఎఫెక్ట్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో అన్ని మార్చడం జరిగింది. ఈసారి కలామ్స్ విజన్ 2024 ఎలా ఉండబోతుంది అంటే, ఫర్ the first time మీరు అడుగుతున్నారు కాబట్టి మీకే చెప్తున్నా. ఇది యాక్చువల్ మీకు సర్ప్రైజ్గా ఉంచాలనుకున్నాను కానీ మీకు చెప్తున్నా.
అందుకని ఆ సర్ప్రైజ్ ని మేము కూడా బద్దలు కొట్టాలనే ఉద్దేశంతో మేము కూడా అడిగాం.
ఖచ్చితంగా అన్న, ఇది ఖచ్చితంగా తెలియాలి కాబట్టి 100% కలామ్స్ విజన్ 2024 అనేది మేము రిజిస్ట్రేషన్ డే 1 స్టార్ట్ చేసిన రోజు DO DYO గారు పూర్తి స్థాయిలో మనకు గవర్నమెంట్ స్థాయి నుండి అన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయి నుండి అన్ని ప్రొసీడింగ్స్ రావడం జరిగింది. జిల్లా స్థాయిలో విద్యార్థులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఎవరైనా కూడా పాల్గొనేదానికి మాకు పూర్తి స్థాయిలో అనుమతులు వచ్చాక దీన్ని మేము తీసుకోవడం జరిగింది 2024ని.
ఈసారి కలామ్స్ విజన్లో ఫస్ట్ థింగ్ కల్చరల్ యాక్టివిటీస్ అనేది మేము పూర్తి స్థాయిలో ట్రెడిషనల్ మాత్రమే ఉండే విధంగా దాన్ని చర్యలు తీసుకున్నాం. అలానే మ్యాజిక్ షో కావచ్చు, మ్యాజిక్ షోని మేము ఒక ఎఫెక్టివ్గా 2 డేస్ ఒక సైంటిఫిక్ టెంపర్ మీద పూర్తి స్థాయిలో 2 అవర్స్ 2 అవర్స్ ఉండే విధంగా 4 అవర్స్ 2 డేస్లో దాన్ని తీసుకోవడం జరిగింది. అలానే ఇంకోటి వచ్చేసి మేము ఆర్ట్ గ్యాలరీ అని చెప్పేసి సార్ కొత్తగా దాన్ని మేము ముందుకు తీసుకొని వస్తా ఉన్నాం. ఆడుతూ పాడుతూ చదివే విధానం మీద దాదాపు 200+ ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. అవి ఒక్కొక్క ప్రాజెక్ట్ కూడా పూర్తిగా ఆర్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
కేవలం 6+ ప్రాజెక్ట్ వస్తున్నాయి.
అవును,
అంటే ఇక్కడ మీరు చెప్పచ్చు, మీరు ఫస్ట్ చేసిన ప్రాజెక్ట్ లో 326 ప్రాజెక్టులు వచ్చాయని చెప్పారు. ఇక్కడ కేవలం ఒక ఆర్ట్ మీదే 200+ అంటారు. ఇక్కడే మీ యొక్క సక్సెస్ ప్లస్ అది కాక సర్ప్రైజ్ అనేది ఇక్కడే తెలిసిపోతుంది.
thank you.
Next ఇంకోటి వచ్చేసి మెయిన్ ఏంటంటే ఈ 2024లో మీకు బ్యాక్ బోన్ గా ఉండేది ఎవరు, మీ సపోర్టర్ మెయిన్ ఎవరు?
2020 నుండి మనం చూసుకునేట్టుగా పూర్తి స్థాయిలో ఈ ఫస్ట్ మేము కలామ్స్ విజన్ అనేది ముందుకు మేము తీసుకొని వచ్చినప్పుడు మాకు పూర్తి స్థాయిలో శివగంగిరెడ్డి గారు మాకు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడం జరిగింది. శివగంగిరెడ్డి గారు అనేటికంటే శివగంగిరెడ్డి గురువు.
3 కలామ్స్ విజన్ 2024 అందరూ స్టూడెంట్స్, అన్ని స్కూల్ ప్రిన్సిపాల్స్, యాజమాన్యం, ఈవెన్ గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, అందరూ కలిసి అందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని SR7TV news తరపున మరియు మా తరపున, మా ప్రేక్షకుల తరపున గట్టిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాక మన వినయ్ ఇంకా మెట్టు మెట్టు వెదిగి మన ఊరికి మనకు అందరికి మంచి పేరు తేవాలని మా ఛానల్ తరపు నుంచి, నా తరపు నుంచి చాలా అంటే చాలా గట్టిగా బలంగా కోరుకుంటున్నాం వినయ్ గారు.
Thank you, thank you, thank you, thanks a lot అన్న. SR70కి ముందుగా నేను చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము 2023లో కలామ్స్ విజన్ ప్రోగ్రామ్ చేసేప్పుడు చాలా పూర్తి స్థాయిలో మాకు సపోర్ట్ చేయడం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా జెన్యున్గా ఏది ఆశించకుండా వచ్చి ప్రోత్సహించడం అనేది చాలా గొప్ప విషయం అన్న. నిజంగా మీ స్థానాన్ని, నిజంగా ఈ యొక్క ఛానల్ SR70 నేను చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you, thanks a lot.